అండి, అందరు బాగున్నారా? ఈరోజు వచ్చేసి ఎగ్ బిర్యానీ చేస్తున్నామండి. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చేసి ఫస్ట్ మనము ఎగ్స్ తీసుకొని ఉడకపెట్టి బాయిల్ చేసి, నేను వచ్చేసి టెన్ ఎగ్స్ తీసుకున్నాను ఒక కేజీ బియ్యానికి. అక్కడ బియ్యం నానేసి పెట్టాను. ఒక కేజీ బియ్యానికి టెన్ ఎగ్స్ తీసుకున్నానండి. మీ ఇంట్లో ఎంతమంది ఉంటే అన్ని తీసుకోండి. ఫస్ట్ ఉడకబెట్టేసి తర్వాత ఒక స్పూన్ ఆయిల్ వేసి దాంట్లో సాల్ట్, పసుపు వేసి అట్లా ఫ్రై చేసేస్తున్నాను, ఇట్లా గోల్డెన్ కలర్ వచ్చేటట్టు. దీన్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ మసాలాకి ఆ తెల్లవాయలు, అల్లము, పచ్చిమిరపకాయలు, ఆనియన్, కొబ్బరి,
చెక్క లవంగాలు,
చెక్క లవంగాలు, పుదీనా, కొత్తిమీర, కొంచెం ధనియాల పొడి అండి. ఇవన్నీ మిక్సీకి వేసి ఆడిచ్చేసినాక తర్వాత చూపిస్తామండి.
ఆయిల్ వేసుకున్నాము.
ఆయిల్ వేసుకుందాం. బిర్యానీ కదా, కొద్దిగా ఆయిల్ ఎక్కువే పడుతుంది ఫ్రెండ్స్.
ఆయిల్ వేడెక్కింది.
వేడెక్కింది.
ఆయిల్ వేడెక్కిందండి. ఇవి వేసుకున్నాము బిర్యానీలోకి వేసేటివి.
బిర్యానీ ఆకు ఒకటి,
బిర్యానీ ఆకు ఒకటి, స్టార్ పువ్వు ఒకటి, మరాఠీ మొగ్గ ఒకటి, చెక్క, అవే పలకలు, సాజీరా కొద్దిగా, ఎర్రగడ్డలు వేస్తాను, ఒక గుప్పెడు కరివేపాకు, ఒకటి వాడతాను కరివేపాకు,
కారం కొద్దిగా ఫ్రై అవ్వనివ్వాలి.
ఒక ఎర్ర గ్రీన్ కలర్
అండి. గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత
పచ్చిమిరపకాయలు వేసుకుని ఆరు పచ్చిమిరపకాయలు కోసేసినాను.
పచ్చిమిరపకాయలు ఒక ఐదు,
ఒక పెద్దది టమోటా,
టమోటా
కొద్దిగా లైట్గా ఫ్రై అయిపోవాలి టమాటా.
టూ మినిట్స్ అయిపోతుంది. చూద్దామండి ఎట్లుందో.
మెత్తబడింది టమాటా. మసాలా వేద్దాం. దగ్గొస్తుంది నాన్న, నీళ్ళు తాగుతావా? లోపలికి పోయి తాగిరాపలేదు, లోపలికి పోయి తాగిరాపలన్నా ఒక గ్లాస్తో పట్టుకొని
ఇప్పుడు మసాలా అంతా బాగా ఆయిల్ పైకి వచ్చే వరకు ఫ్రై చేయాలి ఫ్రెండ్స్.
రొంత ఎర్రగా ఏగే వరకు
మూత పెట్టేయాలి.
ఎగ్ బిర్యానీ తింటావా?
కారం వేసి ఓ అయిపోయిందా?
అవి ఏం గ్యాస్
చూడండి ఫ్రెండ్స్,
వేగింది, బాగా ఎర్రగా వేగింది, ఆయిల్ పైకి వచ్చింది,
ఆయిల్ అంతా పైకి వచ్చింది, ఎర్రగా. చూడండి ఫ్రెండ్స్, బాగా వేగింది మసాలా అంతా.
ఎర్రగా వేగింది. నీళ్ళు వేసుకున్నాము.
నీళ్ళు వేసుకున్నాము. మసాలాలో నీళ్ళు
కొంచెమమ్మా అవి ఆ గ్లాస్ ఈ గ్లాస్తో రెండు గ్లాసులు నీళ్ళు, ఓ ఐదు గ్లాసులు బియ్యానికి పది గ్లాసులు ఉప్పు వేద్దాం.
గ్లాస్కు రెండు గ్లాసులు నీళ్ళు అండి. ఒక గ్లాస్ బియ్యానికి ఒక గ్లాస్ ఒక గ్లాస్ బియ్యానికి రెండు గ్లాసులు
తగినంత చాలు.
టూ మినిట్స్ లో బాయిల్ అవుతుందండి. తర్వాత బియ్యం
వేస్తే బాగా తెరులుతుంది.
ఉడుకుతాంది, బియ్యం వేసుకున్నాము.
బియ్యం వేస్తుంది.
నాన్న చేయి ఎడిగి పెట్టుకున్నానా నీకు ఎగరకుండా అటు గాలి తోలుతుందని నా మనవాడు ప్లేట్ పట్టుకున్నాడు అసలు స్టవ్. బాగుంది, బాగుంది బిర్యానీ కదా, తింటే బాగుంటుంది, రుచిగా ఉంటుంది.
చూద్దాం ఫ్రెండ్స్ ఒకసారి రైస్ ఎట్లా.
ఎగ్గు దీంట్లోకి వేద్దామమ్మా,
ఇప్పుడు ఇట్లా ఈ హాఫ్ రైస్ ఉడికిపోయినాక, అర్ధం ఉడికినాక బియ్యము గుడ్లు వేసుకోవాలి దాంట్లోకి.
వేసేయమ్మా. దాల్చారు, అది దాల్చారు,
ఇంకొక ఫైవ్ మినిట్స్ ఉంటే అన్నం రైస్ మొత్తం అయిపోతుంది ఫ్రెండ్స్.
అన్నం అవుతుంది.
చూడండి ఫ్రెండ్స్, రైస్ అయిపోయింది.
రైస్ అయిపోయింది, పొడి పొడి పొడిగా అయింది, నిండా అయింది తపేలకు.
అయిపోయింది చూడండి ఫ్రెండ్స్.
దాల్చారు చేసింది.
చూడండి ఫ్రెండ్స్, అయిపోయింది. దాల్ చాట్ చేసుకున్నాం. దాంట్లో సైడ్ డిష్ ఎగ్. చూడండి, ఎగ్ కూడా
పిల్లలు తినలేరు కదా, దీంట్లో కొంచెం కారం తక్కువ వేసినాం.
కాలిపోతుంది, ఇప్పుడే తీసింది. చూద్దాము, ట్రై చేద్దాము ఇప్పుడు. చూడండి, కలర్ కూడా సూపర్ గా ఉంది.
బా.
సమీరక్క.
చాలా టేస్ట్గా ఉంది, ట్రై చేయండి ఒకసారి, చాలా బాగుంది.
సూపర్ ఉంది.
నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఎగ్ ఫ్రై. bye bye అండి.
Okay friends, bye friends.